ధూమపానం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. Smoking and consumption of alcohol causes cancer.
వచ్చినావా? నీకోసమే చూస్తాను.
గిసొంటి ఆడదాన్ని నేను ఇప్పటిదాకా చూడలే. ఛీ, ఎందుకా బతుకు? అయినా గిసొంటి దాని గురించి మాట్లాడితే నా నోరే ఖరాబ్ అవుతుంది. అంగట్లో అరువు తల మీద బరువు పెట్టుకోవద్దట. ఛీ.
ఎలా ఉన్నాయి మీ విశేషాలు?
అఖిల,
ఇంకా
అఖిల, అఖిల,
ఏంది ఇప్పుడు ఏం కొంపలు మునుగుతానే డిస్టర్బ్ చేస్తాను నన్ను?
అది కాదే, నిన్న జీతం పడితే పైసలు మొత్తం నీకే ఇచ్చినా కదా, నా దగ్గర పెట్రోల్ కూడా ఉంచుకోలే. ఒక్క 200 ఇస్తే బండ్లో పెట్రోల్ కొట్టించుకొని పనికి పోతా.
ఏంది జీతం మొత్తం నీకే ఇచ్చిన అంటాను, నాకే పోతే ఉంచుకున్న దానికి ఇచ్చేస్తావా ఏంది?
అదే మాటలు అఖిల.
ఏంది నోరులేస్తుంది?
అది కాదే, నిన్న పైసలు లేక బండ్ల పెట్రోల్ అయిపోతే తోసుకుంటూ వచ్చింది.
అంతనాడు లేదు ఇంతనాడు లేదు, సంతనాడు కట్టింది ముత్తంత కొప్ప అని నువ్వు సంపాదించే సంపాదనకు నీకో బండి, దానికో పెట్రోలా? ఈ పాటి మొగోడు జూపాక పోయినా దొరకడని నిన్నిచ్చి నాకంట కట్టిరు నా అవ్వయ్య. ఛీ, నా కర్మ.
ఇప్పుడు నేనేమన్నానే? సరే నాకు పైసలు అద్దుచ్చి నేను నడుచుకుంటూ పోతా.
ఏంది నడుచుకుంటా పోతావా? ఎందుకు? ఊరందరి ముందు నన్ను బదనం చేయడానికా? ఆ పాపం నాకెందుకు? అచ్చిసావు ఇంట్లో పైసలు ఇస్తా.
అవును రైతక్క, గీయాల దాకా కూర వండకుండా బాగా ఊకుంటాడా?
ఊకపోతే చేస్తాడు చెల్లె. నాకు శాతగాలే, అందుకే లేట్గా లేచిన. పోరగాళ్ళకు టిఫిన్ చేసి పంపించిన. ఇక సర్ది కొంట పోవాలి కూరండి.
రైస్తక్క, గా సిరిని చూసినావా? సిగ్గు ఎగ్గు లేకుండా బతుకుతాను. చీ, దాని బతుకు జడ.
అవునే, దాని గురించి ఊరు ఊరంతా పాట పాడతారు, నాకెందుకు తెలియదే. అయినా దాని మొగడు చచ్చిపోయి 2 నెలలు కూడా అయితలేదు, ఎవరినో తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని కులుకుతుందట.
వాడెవడో కాదాటక్క, దాని మొగన్ ఫ్రెండేనాట. అయ్యో,
అది మన ఇండ్లల్లుండి మన పరువు తీస్తుంది. ఇవాళ దాని సంగతే చెప్పాలి. అవునే, ఇవి సంసారాలు చేసుకునే కొంపలు అనుకుంటున్నావా ఇంకేమన్నా అనుకుంటున్నావా నీ మనసుకు?
ఇలా ఆయన సంగతి చెప్తా ఇక నేను.
నువ్వు వద్దు ఆగు, నేను చెప్తా. నువ్వు
మీరు ఇప్పుడు వ్యభిచారం చేస్తాను రాని నేనేమన్నా అన్నానే?
ఏయ్ ఏందే ఆ మాటలు?
మరి ఎట్లా మాట్లాడాలో మీరే చెప్పండి.
ఇంట్లో పరాయి మొగన్ని పెట్టుకొని ఒక్కదానివే గురుకుతున్నావు.
ఓ అదే మీ బాధ, నేను ఒక్కదాన్నే గులుకుతానని. కావాలంటే మీరు కూడా పొత్తుకు రావచ్చు, నేనేం ఫీల్ కాను.
చీ చీ, మాకేం కర్మ పట్టింది ఆ తప్పు చేయడానికి?
మరి మీరెవరే నా తప్పు గురించి మాట్లాడడానికి? నా బొడ్డు తాడు కోసి బొందలేసిండ్రా, ఆకలి అవుతుందంటే ఒక ముద్ద అన్నం పెట్టిండ్రా? సాటి ఆడదానిగా సాయం చేయని మీరు నా తప్పు గురించి మాట్లాడే అర్హత మీకు ఎవరిచ్చిండ్రే? అఆలు రావు గాని అగ్రతాంబూలం నాదే అన్నాడట వెనకట మీయాసొంటి పెద్ద మనిషి. ఈ భూమి మీద బతికే అర్హత మీకెంత ఉందో నాకు కూడా అంతే ఉంది. పోండ్రా ఇక్కడ నుంచి.
రెడీ అనే పోదామా?
పోదా మానా? ఎటు?
అదే మీ చిన్నమ్మ కొడుకు పెళ్లి కదా ఇయ్యాల.
నువ్వు నాతో నత్తవా?
అయింది ఇద్దరు నమ్మరు కదా మీ తమ్ముడు.
వాడేదో చెప్పాలని చెప్పిండు, నువ్వు నా పక్కన చీచీ. నిన్ను తీసుకొని పోతే నా ఇజ్జత్ అంతా పోతది. అద్దంలో నీ ముఖం చూసుకున్నావు నువ్వు, నీ జుట్టు నీ అవతారం దున్నపోతు లెక్క బలిసినావు. చీ.
ఎందుకే అన్నన్ని మాటలు అంటావు? సరే నీ రానులే కానీ నువ్వు ఒక్కదాని పో.
కొద్దిగా ఉప్పు కారం తక్కువ తిను, పెండ్లం మీద కోరికలన్నా తక్కువ అవుతాయి. అడ్డగాడిద లెక్క బలిసినావు. అయినా ఈ పెండ్లి పేరుతో ఒక 10 రోజులు నీకు దూరంగా అన్నా పోదాం అనుకున్నా నేను. నువ్వు నాతో నచ్చిన సంతోషాన్ని ఖరాబ్ చేయకు, పోయి కనుడి.
చూసినవా అనే బహురూపులాడిది, దానికి మంచి చెప్పడానికి పోతే మన మీదకి ఏగబడుతుంది.
అవునక్క, గిసొంటి ఆడదాన్ని ఎక్కడ చూడలే.
అప్పటికి మిషన్ కాడికి పోదామా అనే?
అక్క
ఆగో చెల్లె వచ్చినవానే?
వచ్చినాక బాగున్నావానే?
బాగున్నా కానీ లగ్గం ఎట్లా అయిందే?
మంచిగా అయింది అక్క. అయినా నువ్వు ఎందుకు రాలేదక్క? అందరు నీ గురించి అడిగిరు కాదే.
అయ్యో అత్త అనుకున్న చెల్లె, అత్త అని తయారయ్యేసరికి బావాల ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయిందట, ఇక అటు పోవాల్సి వచ్చింది.
అయ్యో అట్లయిందా? నువ్వు రాలేదని పెళ్లి కంచెలు ఇటే వచ్చింది అక్క.
సరే చెల్లె కూర్చో.
అక్క బాగున్నావా అక్క?
ఏం బాగుండుడే, ఆడకట్టు మీద జరిగేటి అన్ని చూస్తే బువ్వ తినబుద్ధి అయితలేదు, బతక బుద్ధి అయితలేదు.
అయ్యో గంత ఘోరం ఏం జరిగిందక్క?
అయినా చిన్న పోరివి గా ముచ్చట్లు నీకెందుకే?
అబ్బా ఏందే మీరు, ఏం జరిగింది అసలు చెప్పండి.
ఇది ముచ్చట చెప్పేదాకా మనల్ని ఇడిచిపెట్టేటట్లేదే. ఈ పక్కింటి సిరలేదానే గా దాని గురించే ముచ్చట.
అయ్యో ఆ అక్క గురించా? ఆ అక్కకి ఏమైందే? అయినా ఆ అక్క భర్త చచ్చిపోయే పుట్టెడు దుఃఖంలో ఉన్నది పాపం.
నీకేం తెలిసే దాని గురించి? దాని మొగడు చచ్చిపోయి 2 నెలలు కూడా అయితలేదు. దాని మొగని ఫ్రెండ్ని తీసుకొచ్చుకొని ఏకంగా ఇంట్లో కాపురమే పెట్టింది. మొగని కంటి పెట్టినట్టు రోజు అండి పెడుతుంది.
అక్క నువ్వు కూడా అట్లనే అంటానవేందే? సిరక్క గురించి మనం చిన్నప్పటి నుండి చూస్తున్నాం, ఆమె ఎట్లాంటిదో నీకు తెలియదానే?
నీకేం తెలియదు దాని గురించి, కానీ సపడక నువ్వు ఇంట్లోకి రా. అవునే, అప్పటికి నువ్వు మిషన్ కాడికి రా.
సరే.
నేను
అక్క బాగున్నావా?
అఖిల ఎప్పుడు వచ్చినావే?
నిన్న వచ్చినక్క.
అంత బాగేనా?
బాగున్నా.
కూర్చో. బగ్గరోలు అవుతుంది నిన్ను చూసి. మరిది మంచిగా ఉన్నాడా?
బాగున్నాడక్క. అక్క బావ చచ్చిపోయినప్పుడు నాకు రావడానికి వీలు కాలేదే, ఏమనుకోకు.
దాందేమున్నది లే చెల్లె, నా రాత అట్లా కాలబడ్డది. సరే కానీ ఇంకేంటి విషయాలు?
అవునక్క, నేను విన్నది నిజమేనా?
నువ్వు కూడా దాని గురించి అడగడానికి వచ్చినవానే?
కాదు, నిజం తెలుసుకోవడానికి వచ్చిన. బయట నీ గురించి ఎందుకు చెడుగా మాట్లాడుకుంటున్నారు? అసలు ఏం జరిగిందో చెప్పు.
నీకు తెలియందేముందే, ఈ లోకంలో ఎట్లా బతికినా ఏదో ఒక నింద ఎత్తనే ఉంటారు. మంచిగా బతికితే అబ్బో దానికేందంటారు, చెడుగా బతికితే దాంది ఒక బతికేనా అంటారు. ఎవరి పరిస్థితి ఎట్లాంటిదో వాళ్ళకు అవసరం లేదు. వాళ్ళకు మాట్లాడుకోవడానికి ఒక ముచ్చటుంటే చాలు. అది నిజమా అబద్ధమా కూడా వాళ్ళకు అవసరం లేదే. నా భర్త చచ్చిపోయి పుట్టెడు దుఃఖంలో నేనుంటే ఇంట్లో చిన్న పని కోసం మా చిన్నత్తమ్మ కొడుకుని పిలిస్తే ఎవ్వరు లేని టైంలో నా చేయి పట్టుకున్నాడే.
అంత పని చేసిండా?
చెప్పుతోని కొట్టి తిట్టంగానే వెళ్ళిపోయిండే. చూడవే అఖిల, ఆడపిల్ల తల్లిదండ్రుల దగ్గర ఉన్నంతసేపు తల్లి కడుపులో పెట్టి చూసుకుంటుంది, పెళ్ళైనాక భర్త గుండెల్లో పెట్టి చూసుకుంటాడు. కానీ ఏ తోడు లేని ఆడదాన్ని ఈ లోకం బతకనీయదే. భర్త లేకుంటే ఆడదానికి విలువ లేదే.
బాధపడకక్క, ఏడవకు.
నాకు ఇప్పుడు మిగిలింది ఈ ఏడుపు బాధేనే. నా భర్త ఉన్నన్ని రోజులు మహారాణి లేక బతికిన, ఆయన ఉన్నప్పుడు గౌరవంగా చూసిన కళ్ళు ఇప్పుడు నన్ను ఆశగా చూస్తాను. ఆ టైంలోనే దిలీప్ ఎంతో సాయం చేసిండే. నా భర్త పనిచేసే దగ్గరనే నాకు పని పెట్టించిండు, ఎవరికి భారం కాకుండా చూసిండు. ఈ రోజులలో తోడబుట్టిన అన్నదమ్ములే ఆదుకుంటలేరు. అట్లాంటిది నాకు తోడబుట్టపోయినా సొంత అన్నలాగా నన్ను నా బిడ్డను చూసుకుంటాడు. నా భర్త ఉన్నప్పుడు ఈ ఇల్లు లోన్ పెట్టి కట్టిండే, అప్పు కట్టలేకపోయినా అని చాలా బాధపడ్డా. దిలీప్ హాస్టల్లో ఉండి జాబ్ చేసుకునేటోడు. అదే కిరాయి నేను ఇస్తా మీ ఇంట్లో ఉండని చెప్పేసి ఒక రూమ్లో వండుకుంటూ ఆ కిరాయి ఇస్తున్నాడే. అదే కిరాయి నీ ఇల్లుకు లోను కడుతున్నా.
మరి ఇదే విషయం బయట అందరికీ చెప్పొచ్చు కదా అక్క.
ఎవరికి చెప్పాలి, ఎందుకు చెప్పాలి? చెప్తే నమ్మేది ఎవరు? తనకు కష్టం వస్తే 10 రూపాయలు సాయం చేయని వాళ్ళు తను ఒంటరిగా ఉంటే నిజాయితీ ఉందని అంటారా? ఇప్పుడు నా ఒక్కడితోనే సంబంధం పెట్టారు. ఆమె ఒంటరిగా ఉంటే ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కడితో, పాలవాడితో, పేపర్ వాడితో మాట్లాడినా రంగంట కడతారు. వాళ్ళ మాటలతో బ్రతికి ఉండగానే చంపేస్తారు. అయినా ఈ సమాజంలో పెళ్ళైన ప్రతి ఆడదానికి భర్త ఉన్నన్ని రోజులే మంచి విలువ, మంచి బ్రతుకు. భర్త లేని ఏ ఆడదానికి ఎలాంటి విలువ లేదు, ఉండదు. అదంతా సరేరా, నీ లైఫ్ ఎలా ఉందిరా? ఎందుకు ఏడుస్తున్నావురా?
అఖిల, ఏమైందే?
నేను తప్పు చేసినక్క.
నువ్వు తప్పు చేసుడేందే? ఏం జరిగింది?
బావ చనిపోయాక కూడా నువ్వు బావ కోసం ఇంతగానం చస్తూ బ్రతుకుతున్నావు. రోజు నా భర్తను నేను చాలా ఏడిపిస్తున్నా అక్క.
నువ్వు ఏడిపించుడేందే నీ భర్తను?
ఒక్క నిమిషం ఆగక్క. ఏమండి, మా అక్క వాళ్ళ ఇంటి ఎదురుగా సిరక్క వాళ్ళ ఇల్లు ఉంటుంది. మీతో అర్జెంటుగా మాట్లాడాలి, త్వరగా రండి.
అసలు ఏమైంది అఖిల?
నా భర్త నాకు ఎన్ని విధాలుగా తీసుకొచ్చి పెట్టినా కూడా నేను ఆయనకు విలువ ఏ రోజు ఇవ్వలేదక్క. రోజు చిత్రహింసలు పెట్టిన అయినా కూడా ఆయన తిరిగి ఒక్క మాట కూడా లేదక్క. అవన్నీ తలుచుకుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది అక్క.
అఖిల, బాధపడకే. ఇప్పటికైనా నీ తప్పైందని నువ్వు తెలుసుకున్నావు. నువ్వు ఎన్ని చేసినా కూడా నీ భర్త నిన్ను తిరిగి ఒక్క మాట కూడా అనలేదంటే తను చాలా మంచోడు అనుకుంటా. క్షమించమని ఒక్క మాట అడుగు, ప్రేమతోని దగ్గర తీసుకుంటాడు.
ఏమైంది అఖిల, అర్జెంట్ రమ్మన్నా?
నన్ను క్షమించండి. ఇన్ని రోజులు మీ విలువ నేను అర్థం చేసుకోలేదండి. ఈ మాట అనే విలువ కూడా నాకు లేదండి. నన్ను క్షమించండి.
పిచ్చిదానా, నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు. తెలిసి తెలియక ఏదో మాట్లాడినావు. ఇప్పటి నుంచి అయినా మంచిగా ఉందాం.
సిరి, నీ పరిస్థితి అర్థం చేసుకోకుండా, నీ బాధ అర్థం చేసుకోకుండా నోటికి వచ్చినట్టు మాట్లాడినమే. మేము ఒక ఆడవాళ్ళమే అని మర్చిపోయినమే. మమ్మల్ని క్షమించే సిరి.
నన్ను కూడా క్షమించేసి.
నాకు మీ మీద ఎట్లాంటి కోపం లేదక్క, కానీ ఒక ఆడదానిగా సాటి ఆడదాని బాధ మీరు కూడా అర్థం చేసుకోలేకపోయిండ్రు. అదే బాధ అనిపించింది. సరేలేండి, ఇంకో విషయం, దిలీప్ కూడా సంబంధం సెట్ అయింది, పెళ్లికి అందరు రావాలి.
తప్పకుండా.
అఖిల, మీరు కూడా.
ఓకే అక్క.
Hi friends, welcome to Lohith village videos. ఎట్లుంది మా వీడియో? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇగో కింద గంట ఉంటుంది, గంట గట్టి కొట్టు.
గట్టి కొట్టాలి. బాయ్.
గట్టిగా ఉంటుంది.